Sajjala Bhargav Reddy గారు Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు అనేది మనం ఒక్కసారి చూద్దాం. ఆయన భాష ఏ విధంగా ఉందో.
మనమేమో ఇంత గురించి మాట్లాడుతుంటాం, ఆ అవతల కొంచెం ముసలాయన ఒక ఆయన ఉన్నాడు, ఎప్పుడో ముప్పై ఏండ్ల క్రితం కట్టిన హైటెక్ సిటీ, అది కూడా మన రాష్ట్రంలో లేదు, మనకు సంబంధం లేదు. ఈ రోజు కూడా అదే చెప్తాడు. తెచ్చి తెచ్చి ఒక్క కంపెనీ తెచ్చినాడు ఆ కియా మోటార్లని. ఆ మనిషి నాకు తెలిసి నిద్రలో కూడా ఆ కియా మోటార్స్ అనేదే ఆయన కలలో తిరుగుతూ ఉంటుంది. దానికి మించి ఆయన చేసింది లేదు, పెద్ద పెట్టింది కూడా ఏం లేదు.
ఒకటి, మనం వీటి గురించి మాట్లాడుతూ ఉంటామన్నారు. మీరు దేని గురించి మాట్లాడతారు? మీ ఇంట్లో ఉండే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలకు అక్రమ సంబంధాల గురించి అంటగట్టడం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇంకేం మాట్లాడుతూ ఉంటారు? విష ప్రచారాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఫేకులు క్రియేట్ చేయడం గురించి మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల యొక్క కుటుంబ సభ్యులను తిట్టడం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇంకొకటి ఏం మాట్లాడుతూ ఉంటారు? అవినీతి ఎలా చేయాలనే దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలనే దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. యువత భవిష్యత్తుని ఎలా నిర్వీర్యం చేయాలనే దాని గురించి మీరు మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అంటూ ఉన్నావు అవతల ఒక ముసలాయన, Chandrababu నాయుడు గారు వయసులో పెద్దవాళ్ళు, ఆయన ముసలాయన అంటున్నావు. నీ తండ్రి వయసు ఎంత? నీ తండ్రి ఏమన్నా యువకుడా? సజ్జల భార్గవ్ సమాధానం చెప్పు. నీ తండ్రి కూడా ముసలోడే కదా. ఈ విధంగా నువ్వు ఇంకొక మాట కూడా అన్నావు. ఏమని అన్నావు? ఈ విధంగా ఆయన ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం కట్టిన హైటెక్ సిటీ గురించి మాట్లాడతాడు, అదొకటి దాని గురించి మాట్లాడతాడు, ఇంకా మొన్న తెచ్చిన కియా గురించి మాట్లాడతాడని. సజ్జల భార్గవ్ గారు, మీకు అవగాహన ఉందో లేదో, ఒకప్పుడు మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అక్కడ రాజధాని హైదరాబాద్. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓన్లీ వ్యవసాయం మాత్రమే ఆధారితం ఉన్న రోజుల్లో రైతు బిడ్డల్ని ఇంజనీర్లుగా చేసిన వ్యక్తి Chandrababu నాయుడు గారు. ఇరవై ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు రెండు వందల ముప్పైకి పైగా పెంచాడు. అదేవిధంగా పదివేల లోపల ఉన్న ఇంజనీరింగ్ సీట్లను అరవై వేలకు పైగా పెంచాడు. ఆ రోజు చదువుని చదువుకుంటేనే మన పేదరిక నిర్మూలన అవుతుంది. ఆ రోజు విద్యను ప్రోత్సహించి చదువులు కొండగానే కార్యక్రమం పెట్టి మెడికల్ కాలేజీలు పెంచి ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి ఈ విధంగా ఎంతో మందిని చదివిపించి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చేశారు. దీనివల్ల ఎంతో మంది బాగుపడ్డాడు, ఎంతో మంది జీవితాలు మారాయి. ఇది Chandrababu నాయుడు గారు చేసింది. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు చేసిన మార్క్ ఇది. ఒకప్పుడు మన రాజధాని హైదరాబాద్, అది తెలుసుకో. రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు అవుతూ ఉంది. నువ్వు పుట్టక ముందే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, అది తెలుసుకో సజ్జల భార్గవరెడ్డి. ఇంకొకటి, ఆ రోజు ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఇవన్నీ చేశాడు, ఆ హైటెక్ సిటీ కట్టాడు, అందుకని చెప్పుకుంటున్నాడు. చేసిన పని కాబట్టి చెప్పుకుంటూ ఉన్నాడు. మీకు ఏమీ లేదు కాబట్టి మీరు చెప్పుకునే దానికి దిక్కు లేదు కాబట్టి రంగులు వేసుకొని ఆ రంగులను చూపించుకొని మేమే కట్టినామని చెప్పి చెప్పుకునే బతుకులు మీవి. ఇంకొక మాట మాట్లాడుతూ ఉన్నాం సజ్జల భార్గవరెడ్డి, ఆ కియా మోటార్స్ అంటున్నావు. ఇదే కియా మోటార్స్ తెచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడో తెలుసా? కియా మో పొలాలు లాక్కుంటున్నాడు అన్నావు. ఈ రోజు నువ్వే చెప్పావు కియా తెచ్చాడని. ఆ రోజు మీ నాయకుడు దాన్ని అడ్డుకున్నాడు. మీ ఎంపీఎల్ అక్కడికి వెళ్ళి బెదిరించి కియా ఎక్స్టెన్షన్ కావాల్సిన కంపెనీస్ని రానీయకుండా చేశారు. దానికి సమాధానం చెప్పు. నువ్వు అంటూ ఉన్నావు కియా ఒక్కటని. నీకు బహుశా నీ దగ్గర సోర్స్ లేకపోతే ఒకటి తెలుసుకో, అనంతపురం జిల్లాలో కియా కావచ్చు, అదేవిధంగా కర్నూలు జిల్లాలో రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు, అదేవిధంగా సోలార్ పార్క్ కావచ్చు, మెగా సీడ్ పార్క్ కావచ్చు, ఇవన్నీ కట్టించాడు. ఇవి కాకుండా చిత్తూరు జిల్లాలో ఒక ఎలక్ట్రానిక్ హబ్గా మార్చాడు. Celkon, Karbonn, Dixon, T C L, Zoho ఇలాంటి కంపెనీలు తీసుకొని వచ్చాడు. నెల్లూరులో ముఖ్యంగా స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ద్వారా అనేక కంపెనీలు తీసుకొని వచ్చాడు. కృష్ణా జిల్లాలో హెచ్సిఎల్ తీసుకొని వచ్చారు. అదేవిధంగా వైజాగ్ దగ్గర మిలీనియం టవర్స్ పెట్టి అనేక కంపెనీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా మెడ్టెక్ జోన్ తీసుకొని వచ్చారు. ఇవే కాకుండా ఏ ఏ రంగంలో Chandrababu నాయుడు గారు ఏ ఏ కంపెనీలు తీసుకొని వచ్చారు, ఏ ఏ ప్రదేశాల్లో పెట్టాం చెప్తాం. నీకు తెలియకపోతే తెలుసుకో. నువ్వు ఒక కంపెనీ అంటున్నావు, ఒకటి కాదు కొన్ని వందల కంపెనీలు తెచ్చాడు Chandrababu నాయుడు గారు. ఆటోమొబైల్ రంగంలో Isuzu Chittoor, Hero Motors Chittoor, Bharat Power Unit Nellore, Kalyani Steel Anantapur, Ashok Leyland Krishna district, Brakes India Nellore, Kia Motors Anantapur. అదేవిధంగా ఎలక్ట్రానిక్ హార్డ్వేర్ దీంట్లో Vital Innovation Lepakshi, S I L Infra Chittoor, S I L Infra Visakhapatnam, Bharat Electronics Anantapur, Bharat Electronics Limited Krishna జిల్లా, డిఫెన్స్ యూనిట్ డిఆర్డిఓ యూనిట్ కర్నూలుకు తీసుకొని వచ్చాడు. ఎనర్జీ ఆట turbine Nellore, Hurun Visakhapatnam, solar renew Kurnool, Longi solar cell Chittoor, Trinisolar Visakhapatnam, petrol L N G limited, Coco Power Limited Nellore, పెయింట్స్లో Berger Anantapur, Asia Paints Vizag, British Paints Hindupur. అదేవిధంగా ఫార్మసీలో Pfizer Visakhapatnam, Aurobindo Nellore, Reddy's Visakhapatnam, Divi's Labs Kakinada. తయారీ రంగంలో జైరాజ్ ఇస్పాత్ కర్నూలు, రెడ్డి కో tubes Nellore, UltraTech Guntur, Ramco cement Kurnool, Amotromics Bhavanapadu, Chettinad cement Guntur, Fluorite Ceramics Nellore. అదేవిధంగా కెమికల్ రంగంలో Shantiram Chemicals Kurnool, Deccan Chemicals Visakhapatnam, food and ప్రాసెసింగ్లో Mentalize Chittoor, Coca Cola Visakhapatnam, Britannia Chittoor, Kellogg's Chittoor, Pepsi Chittoor, Godrej Agrovet Chittoor. అదేవిధంగా వ్యవసాయం అగ్రికల్చర్ రంగంలో Ambuja Export Kurnool, Jain Irrigation Kurnool, Penwar Products Nellore. అదేవిధంగా స్టీల్లో M P L Steel Kurnool, Welson Renewables Kurnool. ఈ విధంగా అనేక కంపెనీలు Chandrababu నాయుడు గారు తీసుకొని వచ్చారు. సజ్జల భార్గవరెడ్డి, తెలియకపోతే వెళ్ళి తెలుసుకో. ఈరోజు నువ్వు చెప్తూ ఉన్నావు ఇన్ని దీన్ని మించి కంపెనీలు తెచ్చాడు Chandrababu నాయుడు గారు. ఇవన్నీ Chandrababu నాయుడు గారు తీసుకొని వచ్చారు. మీ నాయకుడు ఏం తీసుకొని వచ్చాడు చెప్పు? ఫేక్ రాతలు, ఫేక్ లెక్కలు కాకుండా ఏదన్నా చెప్తే జనాలు వింటారు. నీ బతికే ఫేక్. మీ కార్యకర్తల్ని మోసం చేస్తున్నావు ఆఖరికి. ఇది నువ్వు ఈరోజు మాట్లాడే స్థాయి కాదు. నువ్వు అంటున్నావు ముప్పై ఏళ్ళ క్రితం కట్టిన అది మన రాష్ట్రం కాదు, మన ప్లేస్ కాదని. అదే హైదరాబాద్లో మణికొండలో నీకు ఇల్లు ఎలా వచ్చింది? దానికి సమాధానం చెప్పు.